Hi అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాండి. సమ్మర్ వచ్చింది కదా, పచ్చళ్ళ సీజన్ వచ్చింది, మంచిగా మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం. సేమ్ ఇదే కొలతలతో పెట్టుకోండి. మంచిగా సంవత్సరం దాకా కలర్ మారదు, ముక్క మెత్తబడదు, టేస్ట్ బాగుంటుందండి. సేమ్ ఇలానే పెట్టుకోండి. నేను రెండు రకాల కొలతలు చెప్తున్నాండి. కేజీల లెక్కన, గిన్నెల లెక్కన రెండు కొలతలు చెప్తున్నాండి. మంచిగా ఇట్నే పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. మంచి మామిడికాయలు తీసుకొని పెద్ద పెద్దవి కాకుండా మీడియం సైజ్ నుంచి జర చిన్న సైజు వరకు మామిడికాయలు ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలండి. తీసుకొని మంచిగా వాటర్లో నీట్గా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకొని మంచిగా చిన్న సైజు అన్నీ ఒకే సైజు ముక్కలు వచ్చేటట్టు కొట్టుకోవాలండి. చిన్న సైజు మామిడికాయలు, మీడియం సైజు మామిడికాయలు కొంటేనే ఇట్లా ముక్క ముక్క ముక్కకు మంచిగా టెంక వస్తుంది. టెంక వస్తే ముక్క మెత్తబడకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా అన్ని టెంకలకు ముక్క వచ్చేటట్టు చూసుకోవాలి. మంచిగా ఇట్లా కొట్టించుకొచ్చుకోవాలండి. ఇట్లా కొట్టించుకొచ్చుకొని ఇగో ఇట్లా చూడు, ఇల్లు ఇగో ఇట్లా సన్న పొర ఉంటుందండి. ఇగో ఈ సన్న పొర లేకుంటే ఇగో ఇదంతా తీసేయాలి. ఇగో ఇళ్ళని ఇగో ఈ గింజలకు మళ్ళీ జీడి అని ఉంటుంది, జీడి ఇది కూడా తీసేయాలి, ఇది తినకూడదు. ఇవన్నీ తీసేసుకొని నీట్గా తుడుచుకొని తీసుకోవాలండి. ఇవన్నీ ఇగో ఇవన్నీ ఇట్లా తీసుకొని తేటకు తుడుచుకోవాలండి నీట్గా. ఒక మంచి పొడి క్లాత్ దూసుకొని మెత్తడిది ఇట్లా తుడుచుకోవాలి మొత్తం. మంచిగా జీడి తీసేసుకొని పైన ఉన్న పొర తీసేసుకొని ఇట్లా ముక్కలన్నీ ఇట్లా నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. పచ్చడి పెట్టేటప్పుడు ఎల్లనైనా కొద్ది కూడా తడి లేకుండా చూసుకోవాలి. తడి తగిలితే పచ్చడి ఖరాబ్ అవుతుంది. గిన్నెలైనా, కలిపే గంటలైనా, మన చేయికైనా, క్లాత్లకైనా, దేనికైనా తడి ఉండొద్దు. అన్నీ ఆరబెట్టుకున్నాకనే, ఒట్టిగా అయినాకనే పచ్చడి రెడీ చేసుకోవాలి. నేను 2 కేజీల మామిడికాయలు జోకించుకున్నాండి, 10 వచ్చినాయి. ఇట్లా నీట్గా కడిగి ఇట్లా ముక్కలు కొట్టించుకొచ్చుకున్నా. 2 కేజీల మామిడికాయలు జోకించుకొని ముక్కలు కొట్టించుకున్నాం కదండి. ఇలా ఈ జీడి ఇదంతా పోను ఒక 100 గ్రాముల అవసరం తక్కువ కావచ్చు. ఇప్పుడు కేజీ లెక్క చెప్పిన కదండి, గిన్నెల లెక్క చెప్తున్నా. ఒక మంచిగా మట్టసంగా ఉన్న గిన్నె తీసుకొని ఇట్లా నిండు గొలుచుకోవాలండి. నిండు గొలుచుకొని 4 గిన్నెలు పోసుకోవాలండి. ఇట్లా నిండు గొలుచుకొని పోసుకోవాలి గిన్నెలు.
ఇట్లా నిండు గొలుచుకోవాలండి. ఇంకో ఈ గిన్నెతోటి 4 గిన్నెలు అయినాయండి. మనం ఏ సైజ్ అయినా తీసుకోండి, 4 గిన్నెల ముక్కలు అయ్యేటట్టు చూసుకోవాలి. 4 గిన్నెల నిండా ముక్కలు కొలుచుకోవాలండి. మనం 2 కేజీల కాయలు తెస్తే 4 గిన్నెల నిండా అయినాయి ముక్కలు. గిన్నెల కొలత చెప్తున్నా కాబట్టి 4 గిన్నెలు ముక్కలు అయినాయండి. ఇట్లా గిన్నెల కొలతలు అయితే ఇట్లా పెట్టుకోండి. 2 కేజీల మామిడికాయలు జోకించుకొచ్చుకొని మనం ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాం కదండి. ఈ 2 కేజీల మామిడికాయలకి 10 వచ్చినాయండి మీడియం సైజు. ఈ 2 కేజీల మామిడికాయ ముక్కలకి 1 కేజీ నూనె పడుతుంది. పల్లి నూనె వాడాలండి. పల్లి నూనె వాడితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఈ ముక్కలలో ఇప్పుడు ఈ కేజీ నూనెలో ఒక పావు కేజీ నూనె అంతా ఈ ముక్కలలో పోసుకోవాలండి. పావు కేజీ నూనె ఈ ముక్కలలో పోసుకున్నాం కదండి. ఈ ముక్కలకు అంతా పట్టేటట్టు మంచిగా ఆయిల్ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇట్లా ముక్కలకు ఆయిల్ పట్టి ఫస్టే ముక్కలలో ఆయిల్ కలుపుకుంటే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు మంచిగా నిల్వ ఉంటుందండి. ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకు ఆయిల్ అంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి. ఒక చిన్న బేసన తీసుకొని మనం దొడ్డుప్పు అండి, ఇవి పచ్చలే ఉప్పు కలుపుకోవడానికి ఈ గిన్నె కొలతలు చెప్తున్నా. ఇప్పుడు ఒక చిన్న బేషన్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు దొడ్డుప్పు తెచ్చి ఎండబెట్టన్నా ఇట్లా మెత్త మిక్సీ పట్టుకోవాలి. లేకుంటే పచ్చళ్ళ ఉప్పు అని ఉంటుంది, అదన్నా కొనుక్కొచ్చుకోవాలి. టేస్ట్ బాగుంటాయి ఇట్లా ఈ దొడ్డు ఉప్పు అన్న ఈ పచ్చళ్ళ ఉప్పు అన్న వాడితే. ఈ ఉప్పు ఈ గిన్నె ఉంది కదా, మామిడికాయలు గొలుచుకున్న గిన్నెతోటి సగం గిన్నె ఉప్పు పోసుకోవాలండి. అంటే ఇది 300 నుంచి 350 గ్రాముల వరకు పోసుకోవచ్చు ఉప్పు. మనం ఉప్పు పోసుకున్నాం కదండి. మనం ఏ గిన్నెతోటి అయితే మామిడికాయ ముక్కలు 4 గొలిచి పోసుకున్నామో అదే గిన్నెతోటి నిండా కారం పోసుకోవాలి. ఈ కారము నేను పచ్చళ్ళ మిరపకాయలు తెచ్చి ఎండబెట్టి దంచించుకొచ్చుకున్న కారం అండి. మనం పచ్చడికి సపరేట్ కారం మిరపకాయలు తెచ్చి పట్టించుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుందండి, మంచిగా ఉంటుంది పచ్చడి. ఇది ఈ గిన్నెతోటి ఒక గిన్నె నిండా పోసుకోవాలి. 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె నిండా కారం పోసుకోవాలి.
ఇది కేజీ లెక్క అయితే 300 నుంచి 350 గ్రాముల వరకు పోసుకోవచ్చండి. అదే గిన్నెతోటి ఆవపిండి అండి. మనం మంచిగా ప్యాకెట్ అయినా కొనుక్కొచ్చుకొని పోసుకోవాలి, లేకపోతే ఆవాలైన తెచ్చి ఎండబెట్టుకొని మంచిగా మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలండి. కొనుక్కొచ్చిన ఆవపిండి అయిన జల్లెడ పట్టుకోవాలి, మనం ఆవాలు మిక్సీ పట్టుకున్న జల్లెడ పట్టుకోవాలి. ఇవి సగం అదే కప్ తోటి మామిడికాయలు ఏ కప్ తోటి అయితే కొలుచుకున్నామో అదే కప్ తోటి సగం కప్పు ఆవపిండి పోసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ తినేటాలు అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోవాలి. అంతకంటే ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ మారిపోతుంది, టేస్ట్ అంత బాగుండదు. ఇది గ్రాముల లెక్క చూసుకుంటే, కిలో లెక్క చూసుకుంటే 100 నుంచి 150 గ్రాముల వరకు ఉంటుందండి. 100 నుంచి 150 గ్రాముల వరకు వేసుకోవచ్చు. మనం ఏ కప్ తోటి అయితే ఆవాలు కొలుచుకున్నామో అదే కప్ తోటి పావు కప్పు ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలండి. కేజీ లెక్క అయితే ఒక 100 నుంచి 150 గ్రాముల వరకు వేసుకోవాలి. ఇళ్ళనే 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల మెంతులన్నీ వేసుకోవచ్చు. మంచిగా ఎండలు ఎండబెట్టి మిక్సీ పట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతు పొడి కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇళ్ళనే 1 టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి కలిసిందాక. ఎందుకంటే ముక్కలలో వేసి కలిపితే మంచిగా కలవదు, అన్నీ ఒకేసారి పట్టవు. అందుకనే ఇట్లా సపరేట్ ఇవన్నీ కలుపుకున్నాక ముక్కలలో కలుపుకోవాలి. అంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిందాక మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందాక నూనె కలిపి పక్కన పెట్టుకున్నాం కదా ముక్కలు, ఆ ముక్కలు తీసుకోవాలండి. ముక్కలు తీసుకొని కలిపిన కారం అంతా ఈ ముక్కలలో పోసుకోవాలి. ఈ కారం అంతా ముక్కలలో పోసుకున్నాం కదండి. ఇది ముక్కలు బాగా కారం పట్టేటట్టు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ కారం అంతా ముక్కలకు పట్టిందాక మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మిగిలిన నూనె పక్కన పెట్టుకున్న నూనె అంతా పోసుకోవాలి. ఇప్పుడు కేజీ నూనె పడుతుందండి. ఇగో మొత్తం పట్టింది. ఇప్పుడు ఆయిల్ అంతా పోసుకున్నాం కదండి. మళ్ళీ ఆయిల్ అంతా మంచిగా ముక్కలు కలిసినట్టు మంచిగా కలుపుకోవాలి. పచ్చడి ఎప్పుడైనా చేయితోటే కలుపుకోవాలండి. స్పూన్లతోటి గంటతో కలిపితే పచ్చడి మంచిగా కలవదు. ఇట్లా చేయితోటే కలుపుకోవాలి మొత్తం.
ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి, మామిడికాయ పచ్చడి అంతా కలుపుకున్నాం కదండి. ఇట్లా జాడీలన్నా ఇట్లా డబ్బాలన్నా గాజు సీసాలన్నా పెట్టుకోవాలి. ఇట్లా అంతా ఇట్నే జాడీలో పెట్టుకోవాలండి. ఇట్లా పచ్చడి అంతా మంచిగా జాడీలో పెట్టుకున్నాం కదండి. ఇంకో ఇట్లా వచ్చింది మంచిగా, ఆయిల్ కూడా అన్నీ మంచిగా సరిపోని మంచిగా అయినాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఇట్లా ఒక తెల్లటి క్లాత్ ఇట్లా మంచిగా కాటన్ క్లాత్ చూసుకొని అట్లా వేసుకొని మంచిగా ఇట్లా మూత కట్టుకోవాలండి. ఇట్లా మూత కట్టుకోవాలి, ఇట్లా కట్టుకోవాలండి. మంచిగా కాటన్ క్లాత్ చూసుకొని మంచిది ఇట్లా కట్టుకోవాలి. ఇట్లా కట్టుకొని మంచిగా ఇది ఇంకా మనం తిరగని చోటుకై పెట్టుకొని మూడో రోజు దాకా దీన్ని ముట్టుకోకుండా అట్నే ఉంచాలండి. మూడో రోజు 3 రోజులు ఇది పక్కన పెట్టుకోవాలండి. మూడో రోజు తీసి చూసుకోవాలండి. మూడో రోజు దాకా ఇది ఇట్నే పక్కన పెట్టుకోవాలి కదలకుండా. ఆవకాయ పచ్చడి మంచిగా పెట్టుకొని మన్న పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు 3 రోజులు అయింది. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకున్నాం కదండి, చూసుకోవాలి. పచ్చళ్ళు మనం ఏ పచ్చడి పెట్టుకున్నా ఇగో ఇట్లా పైనుంచి ఇట్లా ఆయిల్ తేలాలండి. ఆయిల్ తేలితే ముక్కలు మునిగేటట్టు ఆయిల్ ఉంటే పచ్చడి మంచిగా నిలువ ఉంటుంది. సంవత్సరం కంటే ఎక్కువనే మంచిగా ఖరాబు కాకుండా ఉంటుంది. కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఒక బేషన్ తీసుకొని మళ్ళీ అంతా బయటికి తీసుకొని కలుపుకోవాలండి. మూడో రోజు పచ్చడి అంతా ఇట్లా ఒక బేషన్లో తీసుకొని మంచిగా అంతా మళ్ళీ కలుపుకోవాలండి. ఉప్పు కారం అంతా మంచిగా ఇప్పుడు చూసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి అంతా కలగలిచిందాక. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. ఎప్పుడైనా మనం జాలిలో పచ్చడి పెట్టినప్పుడు మూత తీసి చూసుకున్నప్పుడు పైనంగా నురుగా ఉన్నట్టయితే ఉప్పు గిట్ల తక్కువ ఉన్నట్టు కారం తక్కువ ఉన్నట్టు చూసుకోవాలండి. చూసుకొని ఇప్పుడే కలుపుకోవాలి ఏదైనా ఉప్పు కారం తక్కువ అయితే. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మంచిగా మామిడికాయ ముక్కలంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇదంతా ఇప్పుడు మనం రోజు వాడుకోవడానికి కొంచెం ఇట్లా ఒక డబ్బాలో పెట్టుకొని బయటలో పెట్టుకొని రోజు వాడుకోవడానికి పెట్టుకోవాలండి. కొద్దిగా రోజు వాడుకోవడానికి బాక్స్లో తీసుకున్నాం కదండి. ఇదంతా మళ్ళీ జాడీలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇక ఇది మొత్తం ఇప్పుడు జాడీలో పెట్టుకోవాలి మళ్ళీ.
ఇట్లా మూడో రోజు తీసుకొని ఇట్లా కలుపుకొని మళ్ళీ జాడీలో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఇట్లా మూత పెట్టుకొని క్లాత్ వేసుకొని మంచిగా కట్టుకోవాలండి. కట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా కొద్ది కొద్దిగా తీసి రోజు వాడుకోవాలి. ఇట్లా క్లాత్ కట్టుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలండి. రోజు వాడుకోవడానికి కొద్ది కొద్దిగా తీసి వాడుకోవాలి. పచ్చడికి ఎప్పుడైనా తడి తగలొద్దండి. వాటర్ కానీ తడి చేయితోటి కానీ తడి స్పూన్ తోటి కానీ తీసుకోకూడదు. అట్లయితే పచ్చడి ఖరాబ్ అవుతుంది. పచ్చడి మంచిగా కలిపి అంత జాడీలో పెట్టుకున్నాక ఇలా ఇదే బేషన్లో మంచిగా అన్నం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అంతా పచ్చడి కలుపుకొని జాడీలో పెట్టుకున్నాక అదే బేషన్లో ఇట్లా అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మన అమ్మమ్మలు మన అమ్మ వాళ్ళు అప్పుడు పచ్చడి పెట్టినప్పుడు ఇట్లా కలిపి మంచిగా నపురం ముద్ద పెట్టేది. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉండేది. మీరు కూడా పచ్చడి పెట్టినప్పుడు ఇది మిస్ కాకండి, ఇట్నే కలుపుకొని తినండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ అల్లం పచ్చడి, ఆవాల పచ్చడి పెట్టి మన ఛానల్ అప్లోడ్ చేసినండి. అవి కూడా చూసి పెట్టుకోండి. టేస్ట్ బాగున్నాయి, బాగా కుదిరినాయి. ఆ పుల్లు వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తా, చూసి అవి కూడా చేసుకొని పెట్టుకోండి. బాగా కుదిరినాయి, టేస్ట్ బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.